అందరికీ నమస్కారము. ఇంక ఇవైతే జున్ను పాలు. జున్ను పాలు ముందు మనము గ్లాస్ తోటి కొలుసుకోవాలి. 4 గ్లాసుల పాలు అయ్యేది ఉంటే మనము ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి తప్పనిసరి. అట్లయితేనే మంచి స్వీట్ సరిపోతుంది. ఇలా మొత్తం బెల్లం అంతా చిన్న ముక్కలు కట్ చేసేసుకొని ఆ పాలల్లో వేసుకోవాలి. మొత్తం కలుపుతూ ఉంటే అది బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవాలి పాలను. ఎప్పుడైనా కొంచెం తెల్ల బెల్లం తీసుకుంటే కొంచెం తెల్లగా ఉంటుంది జున్ను. కొంచెం అరిసెల బెల్లం అయితే టేస్ట్ బాగా వస్తుంది. ఎప్పుడైనా అరిసెల బెల్లమే వంటలకు వాడుకోవడం వల్ల వంటలు ఏ స్వీట్ అన్నమైనా మనకు జున్ను పాలైనా దేంట్లోనైనా బెల్లం వేసే వంటలల్లో అరిసెల బెల్లం వాడడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇలా ఒక కుక్కర్ అయితే తీసేసుకొని దాంట్లో వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఇంక ఈ పాలను మనము బెల్లం కరిగే వరకు పక్కన పెట్టేసుకొని బెల్లం కరిగిన తర్వాత ఈ పాలు వడపోసుకోవాలి. మనం ఆ నీళ్ళల్లో పెట్టే గిన్నె కొంచెం చిన్నగా ఉండాలి, నీళ్ళు పెట్టే గిన్నె పెద్దగా ఉండాలి. ఎప్పుడైనా కుక్కర్లో పెట్టితే విజిల్ పెట్టకూడదు, విజిల్ పెట్టకుండానే చేసేసుకోవాలి. మనం మామూలుగా మూత పెట్టేసి చేసుకోవాలి, విజిల్ పెట్టకూడదు. ఇంకా ఈ పాలు అయితే చాలా చాలా మంచిది. మనం మామూలుగా పెద్దవాళ్ళు అయితే ఈ పాలు అట్లనే పొయ్యి మీద పెట్టేసి దగ్గరికి అయినాక షుగర్ అయినా బెల్లం అయినా వేసి దించేవాళ్ళు. అలా కూడా మనకు కలాకండ్ టేస్ట్ వస్తుంది, అది కూడా బాగుంటుంది. ఇలా కూడా ఇప్పుడు పిల్లలకైతే కేక్ ముక్కలాగా కనబడుతుంది. ఇంకా అదేమో డైరెక్ట్ పాలు స్టవ్ మీద పెట్టుకోవడము, ఇదైతేనేమో ఆవిరి కుడకడము. ఇంకా ఈ గిన్నె అయితే మనకు కుక్కర్లో సెట్ అయిపోతుంది. మనము ఈ జున్ను వండే గిన్నెలోకి వడపోసుకోవాలి. ఇంకా దీంట్లో అయితే సగం స్పూను మిరియాల పొడి వేసుకోవాలి, పావు స్పూను ఇలాచి పొడి వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఇంతకుముందు ఒకసారి మనం జున్ను పాల వీడియో పెట్టాము, అదైతే వేరే నాన్ స్టిక్ గిన్నెలో పెట్టి చేసేసాము. ఇంకా ఇలా కుక్కర్లో కూడా చేసుకోవచ్చు అని అనుకునే వాళ్ళకైతే ఇలా మనం విజిల్ పెట్టకుండా మామూలు మూత పెట్టి చేసుకోవడానికని ఇది ఒక చిట్కాలాగా పనిచేస్తుంది. మనకు కొంచెం స్వీట్ తక్కువ ఉంటే ఎట్లుంటుంది, స్వీట్ ఎక్కువ ఉంటే ఎట్లుంటుంది అనేది కూడా తెలుసుకోవచ్చు. మరీ బెల్లం ఎక్కువ వేసుకున్నా కానీ బెల్లం ఎక్కువైతే పాకం ఎక్కువవుతుంది అన్నట్టు ఉంటుంది. కరెక్ట్ 4 గ్లాసుల పాలకు ఒక గ్లాస్ బెల్లం వేసేసుకోవాలి. ఇంక ఇలా పెట్టేసుకోవాలి, స్టాండ్ వేసుకొని వాటర్లో మనము ఈ పాలు పోసిన గిన్నెను ఈ కుక్కర్లో సెట్ చేసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. తప్పనిసరి జున్ను పాలల్లో కొంచెం మిరియాల పొడి, కొంచెం ఇలాచి పొడి కలుపుకోవాలి.
పాలు, జున్ను పాలు మనకు స్టార్టింగ్ రెండో రోజే కాబట్టి పాలల్లో ఇలాచీను మనకు మిరియాల పొడి వేయడం వల్ల జున్ను టేస్ట్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది మిరియాల పొడి వేయడం వల్ల. ఇలా కరెక్ట్ మూతను సెట్ చేసుకోవాలి. ఆవిరి బయటికి పోకుండా కొంచెం సందు లేకుండా కరెక్ట్ మూతను మంచిగా ఫిక్స్ అయ్యే మూతను సెట్ చేసుకోవాలి. ఒక 20 నిమిషాల తర్వాత ఇంకా ఇలా రెడీ అయిపోయింది. మనం చాకు పెట్టి చూసినట్టు ఉంటే మనకు పాలు తడి తేమ ఏం అంటకుంటుంటే రెడీ అయినట్టు. ఇంకా దించేసుకొని చుట్టూ చాకుతోటి ఇలా అనుకొని కేకు కదా తీసినట్టు తీసేసుకోవడమే. చాలా రకాల జున్ను చేసుకోవచ్చు. ఇంకా అన్నిటికంటే కూడా మనకు గేదె పాలతో చేసింది మనకు చాలా మంచిది. గేదె ఈనినప్పటి పాలు మంచిగా జున్ను అయిపోతుంది. మనకు రెడీ అయినాక రాదు అనే బాధ ఏముండదు. ఇంకా కొంచెం భయపడే వాళ్ళైతే మీద మనకు అంత రెడీ అయినాక చుట్టూ కొంచెం మనము ఇట్లా నెయ్యి ఊరికనే చల్లారినాక చల్లారే ముందు గోరువెచ్చగా ఉన్నప్పుడు రాసినామంటే చుట్టూ వదిలేస్తుంది ఊరికనే. కొంచెం నెయ్యి మనం ఏలుకు రాసేసుకొని చుట్టూ ఆ కేకు చుట్టూ పైన రాసినామంటే ఇంకా మంచిగా వదిలేస్తుంది. ఇంకా ఇలా కట్ చేసుకుంటేనైతే ఏ పీస్కి ఆ పీసు మనకు తినడానికి కేకు లాగానే ఉంటుంది. ఇట్లా కట్ చేసి ఇవ్వడం వల్ల పిల్లలు కూడా వదిలిపెట్టకుండా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడంటే అప్పుడు తీసుకొని తినేయచ్చు. గుల్లగా రెడీ అయిపోతుంది. బాగా గట్టిగా బండ బండ ఉండదు. ఇంకా ఇది మనం డైరెక్ట్ పాలు గిన్నెతోటి పొయ్యి మీద పెట్టిందేమో అది కొంచెం గట్టిగా కొంచెము ఇట్లా ఉండలు ఉండల్లాగా వచ్చేస్తుంది. ఇంక ఇదైతే లోపలంతా హోల్స్ హోల్స్ కేకు లాగానే వచ్చేస్తుంది ఇలా చేసుకుంటే. ముందు అమ్మో ఇంత నీళ్ళు నీళ్ళు ఉన్న పాలు ఇలా గడ్డ ఎలా అవుతుందా అని కొందరు అనుకుంటారు. కానీ మనం బెల్లం కలిపి ఆవిరికి నీళ్ళల్లో పెట్టడం వల్ల మంచిగా అయిపోతుంది. చూసుకోవాలి కొన్ని కొంచెం పాలు ఎక్కువ తక్కువ ఉండడం వల్ల మనము వీడియోలో చెప్పినట్టు అదే టైంకి అయిపోతుంది అని అనుకోకూడదు. స్టవ్ కూడా బాగా ఫుల్గా పెట్టకూడదు, మీడియం పెట్టుకోవాలి. ఇంకా మనకు ఒక్కొక్కసారి 20 నిమిషాలు పడుతుంది, ఒక్కొక్కసారి పాలను బట్టి కూడా టైం పడుతుంది. మనకు కింద గిన్నెలో కూడా వాటర్ అయిపోయినాయా ఉన్నాయా, కింద గిన్నెలో వాటర్ అయిపోయినాయి అనుకో మాడిపోతుంది అంతా. వాటర్ అయిపోకుండా ఉండాలి, కింద గిన్నెలో మసులుతూ ఉండాలి వాటర్. టేస్టీ టేస్టీ మనకు జున్ను అయితే రెడీ అయిపోయింది. ఇంతకుముందు వీడియో కూడా ఉన్నది. కొంచెం అందులో మనము బెల్లం తక్కువ వేసాము, ఇంక ఇందులోనైతే కరెక్ట్ వేసాము సరిపడా. కరెక్ట్ వేసుకుంటే ఈ కలర్ వస్తుంది, కొంచెం తగ్గించి వేసుకుంటే కొంచెం తెల్లగా తేడాగా ఉంటుంది.
ఈ వీడియో కనుక నచ్చినట్టు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. షార్ట్ వీడియోలు కానీ ఫుల్ వీడియోస్ కానీ మనకు ఇంతకుముందు చాలా రకాలు ఉన్నాయి, వెరైటీస్ కూడా ఉన్నాయి. ఈ రోజుల వంటలు, పాత రోజుల వంటలు ఇంకా మనకు అప్పుడప్పుడు చూసేయచ్చు. జున్ను తినని వాళ్ళు కూడా ఇలా చేసుకున్నారంటే వదిలిపెట్టకుండా తింటారు. ఇంకా ఇలా చేసుకున్న జున్నునైతే కొందరైతే అమ్మ జున్ను అని అసలు ఎక్కడ ఎంత దూరంగా ఉన్నా కానీ జున్ను పాల కోసం పోయి తెచ్చుకుంటారు. అలా చాలా మంచిది కాబట్టి ఇంకే వీటిని మిస్ చేసుకోకుండా దొరికినప్పుడు అయితే తప్పనిసరి తెచ్చుకొని మనం ఇలా చేసుకున్నామంటే పిల్లలు పెద్దలు అందరు ఇష్టంగా తినచ్చు. ఇలా జున్ను ముక్క కట్ చేసామంటే చూడండి, ఒక బన్నులాగా కేకులాగా లోపలైతే ఇట్లా మంచిగా గుల్లగా రెడీ అయిపోయింది. కొంచెం ఓపిక చేసుకున్నామంటే అన్నీ టేస్టీగా ఉంటాయి. మనకు షార్ట్ వీడియో కంటే ఫుల్ వీడియో చూస్తే అన్ని.